ఇగో ఇది ఇదే అర్జున్ సెకండ్.
Singer Geetha Madhuri గారి సీమంతం ఈ ఫిబ్రవరి ఫస్ట్న ఇంట్లో చాలా ఘనంగా జరిగింది. గీతా మాధురి సింగర్గానే కాకుండా బిగ్ బాస్ హౌస్లో కూడా మనల్ని అలరించారు. సింగర్ గీతా మాధురికి యాక్టర్ నందుతో వివాహమైన విషయం మనందరికీ తెలుసు. సింగర్ గీతా మాధురి యాక్టర్ నందులది లవ్ మ్యారేజ్. వీరిద్దరికీ ఒక పాప ఉంది, పేరు ప్రకృతి దాక్షాయణి. రీసెంట్గానే వీరిద్దరూ తమ సెకండ్ టైం తల్లిదండ్రులు కాబోతున్నామంటూ ఒక పోస్ట్ ద్వారా తమ సంతోషాన్ని పంచుకున్నారు. అయితే ఇప్పుడు సింగర్ గీతా మాధురి సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఆ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. మీరు కూడా ఈ కపుల్కి కంగ్రాచులేషన్స్ చెప్పాలంటే కామెంట్స్ ద్వారా చెప్పేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సింగర్ గీతా మాధురి సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. వీరికి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. త్వరలోనే వీరి యూట్యూబ్ ఛానల్లో సింగర్ గీతా మాధురి సీమంతానికి సంబంధించిన ఒక ఎక్స్క్లూజివ్ వీడియో రాబోతున్నట్టు సమాచారం.